Global star Ram Charan craze గురించి, రేంజ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇటీవలే గేమ్ చేంజర్తో ప్రేక్షకులను పలకరించిన చరణ్ ఇప్పుడు బుచ్చిబాబు దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ మూవీని rc sixteen అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. ఇటీవల ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ సైతం స్టార్ట్ అయింది. ఇందులో చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన ఓ ఫేక్ న్యూస్ సోషల్ మీడియాలో ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. తాజాగా ఈ విషయంపై చిత్ర యూనిట్ సైతం క్లారిటీ ఇచ్చింది. చరణ్ బుచ్చిబాబు మూవీకి ముందుగా Oscar award winner A R Rahman సంగీతం అందిస్తున్నట్టు చిత్ర యూనిట్ ప్రకటించింది. కానీ ఏమైందో తెలియదు కానీ ఆయన ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంటున్నట్టుగా కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఆయన స్థానంలో దేవిశ్రీ ప్రసాద్ తీసుకుంటున్నట్టు ప్రచారం నడుస్తుంది. తాజాగా ఈ వార్తలపై టీం స్పందించింది. ఇది ఫేక్ న్యూస్ అని తేల్చేసింది. ఇలాంటి రూమర్స్ను షేర్ చేయొద్దని నెటిజన్స్ను కోరింది. వీటిని నమ్మొద్దని అభిమానులకు విజ్ఞప్తి చేసింది. ఈ సినిమా కొత్త షెడ్యూల్ జనవరి ఇరవై ఏడు నుంచి ప్రారంభం కానున్నట్లు సమాచారం. rc sixteen సినిమా గురించి వస్తున్న వార్తలను అసలు నమ్మొద్దని కోరింది చిత్ర యూనిట్. తాజాగా ఈ సినిమా గురించి ఏఆర్ రెహమాన్ ఐఫా అవార్డ్ ఫంక్షన్లోనూ మాట్లాడారు. ఈ సినిమాకు సంబంధించిన మ్యూజిక్ వర్క్స్ ఆల్రెడీ మొదలైనట్లు రెహమాన్ తెలియజేశారు. రెండు పాటలు కూడా పూర్తి చేసినట్లు తెలిపారు. బుచ్చిబాబు ఈ సినిమా కోసం దాదాపు రెండేళ్ల నుంచి వర్క్ చేస్తున్నారు. స్పోర్ట్స్ డ్రామాగా గ్రామీణ నేపథ్యంలో సాగే కథతో ఈ సినిమా సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇందులో చరణ్ పాత్ర చాలా పవర్ఫుల్గా ఉండబోతుందట. ఇందులో కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. మరి షూట్ స్టార్ట్ అయిన వెంటనే ఇంత బజ్ క్రియేట్ చేస్తున్న rc sixteen ఏ రేంజ్లో ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయంలో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.